అది మన జెండా, ఈ దేశానికి అండ. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా. ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. 60 ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది. తను ఎన్నో ఇచ్చను మనకే, ఎంతో చేసి తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా. ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం. మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. వాళ్ళు ఎత్తుకో పట్టుకో అరరరరరే పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
ఓ సోనియమ్మ అంటే తెలంగాణ అంటూ, తెలంగాణ తల్లి సోనియమ్మ అంటూ పల్లె పల్లెలన్నీ కదిలి వస్తున్నాయి, మళ్ళీ పోరుకైనా సిద్ధం అంటున్నాయి. తెలంగాణను పంచిన చేతులే పరిపాలన ఇక చెయ్యాలి అంటూ కాంగ్రెస్ పార్టీనే కోరుకుందామంట, సోనియమ్మనే వేడుకుందామంట. ఇప్పుడు కాకపోతే కన్న తల్లి లాంటి పార్టీ రుణము ఇంకా ఎప్పుడు తీర్చేది? అరే కాంగ్రెస్ నే గెలిపించి సోనియమ్మకే కానుకిద్దాం, సోనియమ్మకే ఇచ్చే గెలుపు ముందు తరాలకు దారి చూపు. పట్టుకో బోల్ పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
మీరందరూ చూసిర్రు, గుర్తుపట్టారు కదా. వినయ్ రెడ్డితో పాటు మేమందరం వచ్చినాం. మా అక్క చెల్లెళ్ళను, అన్నదమ్ములను, ఉపాధి హామీలను అందరినీ కలుసుకొని ఈడ మాట్లాడదాం మీతో ఒక 5 నిమిషాలని వచ్చినాం. ఇవాళ ఫతేపూర్లో మా అన్న శ్రావణ్ రెడ్డి కానీ, ఇటు మా జీవను, చిన్నారెడ్డి, మా పోషన్న, వకీల్ సాబ్ ఇట్రా, అందరూ మన గ్రామంకు సంబంధించిన నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ దగ్గరికి ఏంటికి వచ్చినామంటే, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు అయినాయి. నవంబర్ డిసెంబర్లో ఎమ్మెల్యే ఎలక్షన్లు అయినాయి కదా. ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు మేమందరం కాంగ్రెస్ పార్టీ వాళ్ళం వచ్చి మీకు చెప్పినాం, అమ్మ రేపు పొద్దుగాల మీరు చేతి గుర్తు కోటేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, అధికారంలోకి వచ్చిన 100 రోజుల లోపట 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పినాం. కొంతమంది తల్లులు నమ్మిండ్రు, కొంతమంది నమ్మలేరు. నమ్మిన వాళ్ళు అందరు మా చేతికేసిండ్రు, నమ్మని వాళ్ళు కొంతమంది పువ్వుకేసిండ్రు. కానీ మేము చెప్పిన 6 గ్యారంటీ స్కీములు పక్కా వచ్చినాయా రాలేవా? ఆరుట్లల్లో మొదటిది ఏంటంటే, మా తల్లులు అక్క చెల్లెళ్ళు ఓళ్ళైనా కానీ మన పనుండి ఆర్టీసీ బస్సులు ఎక్కితే ఫ్రీ టికెట్, ఫ్రీ టికెట్ అని చెప్పినాం, వచ్చిందా రాలేదా? మన ఇళ్ళల్లో అప్పట్లో గ్యాస్ సిలిండర్ ధర కాంగ్రెస్ పార్టీ సోనియా ఉన్నప్పుడు 400 రూపాయలు ఉండే. ఈ బీజేపీ నరేంద్ర మోదీ ఢిల్లీలో వచ్చినాక 1150 రూపాయలు అయింది. మేము చెప్పినాం కాంగ్రెస్ వాళ్ళం, మా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వస్తే, మన చేతి గుర్తు అధికారంలోకి వస్తే సిలిండరు 500 రూపాయలకు వస్తుందని చెప్పినాం. 500కి ఇస్తున్నామా లేదా?
100ల 70 మందికి 500లకు సిలిండర్ వస్తుంది. 30 మందికి ఇంకా ఎవరికన్నా రాకుంటే ఆ 30 మందికి కూడా వస్తాయి. మన బ్యాంకులో జమ అవుతాయి మిగతా పైసలన్నీ. మొత్తం కట్టినా కానీ మన అకౌంట్లో జమ అవుతాయి పైసలు. 200 యూనిట్ల దాకా కరెంట్ వాళ్ళు అయితే కాలుస్తామో 200 యూనిట్ల లోపట జీరో బిల్లు. వాళ్ళు బిల్లు కొడతారు కానీ మనకు బిల్లు రాదు. ఆ బిల్లు వాళ్ళు కడతాము. మన రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ 3 స్కీములు ఇమీడియట్లీ అమలైపోయినాయి. ఇంకా నాలుగోది, మన ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడబిడ్డ ఉంటే 1,01,116, ఒక తులం బంగారం. మహాలక్ష్మి అని ఒక పథకం తెచ్చినాం కాంగ్రెస్ పార్టీ. మన ఇంట్లో పెళ్ళైన ఆడబిడ్డ ఉంటుంది కదా అమ్మాయిలు, వాళ్ళ కోసం ఈ స్కీము. ఎవరికైతే పక్క ప్లాట్ ఉండి ఇండ్లు లేదో ఆ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది మనం ఇల్లు కట్టుకుంటే. ఈ టీఆర్ఎస్ వాడు డబుల్ బెడ్రూమ్ టిబుల్ బెడ్రూమ్ అన్నాడు, ఏడన్నా మన ఫతేపూర్లో ఒక్క ఇల్లు అన్న అయిందా డబుల్ బెడ్రూమ్? కానీ ఇది పక్కా అమలవుతుంది. మళ్ళీ దాంతో పాటు ఊలకన్నా మన అదృష్టం మంచిగా లేక ఏమైనా బీమార్ అయ్యి ఆరోగ్యం మంచిగా లేకుంటే దవాఖాన్లలో 10 లక్షల దాకా బిల్లు మాఫీ. 10 లక్షల రూపాయల దాకా పెద్ద దవాఖాన్ల హైదరాబాద్లో కానీ నిజామాబాద్లో కానీ ఎంత పెద్ద బీమార్ వచ్చినా కానీ మన ప్రభుత్వమే 10 లక్షల దాకా బిల్లు కడుతుంది. ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు మన వినయ్ రెడ్డి చెప్తాడు. ఇప్పుడు నేను చెప్పిన పనులు ఏవైతే ఉన్నాయో మన ఇంట్లో పెళ్ళి వచ్చిన అమ్మాయి ఉన్నా కానీ, వాళ్ళకన్నా ఇల్లు లేకున్నా కానీ, వాళ్ళకన్నా పెన్షన్ రాకున్నా కానీ, ఇటువంటి ఏమున్నా కానీ మన గ్రామంలో నాయకులు ఉన్నారు. శ్రావణ్ రెడ్డి ఉన్నాడు, పోషన్ ఉన్నాడు, ఇంకా అందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. వీళ్ళ దగ్గరకు పోయి మీరు దరఖాస్తు చేస్తే ఆ దరఖాస్తులు మన వినయ్ రెడ్డికి ఇచ్చి తనతో ఐటీడే చేస్తాడు, కానీ హైదరాబాద్లో చేపిస్తాడు. కానీ మన అందరి మీద ఒక బాధ్యత ఉన్నది. మొన్న ఒక పొరపాటు చేసినాం అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు, ఆర్మూర్లే బీజేపీ ఆయనకు గెలిపించినాం పువ్వు గుర్తోని. కానీ పార్లమెంటుకు ఇంకొకడు ఉన్నాడు. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినాయి, ఎమ్మెల్యే అయిపోయినాయి. మే 13 నాడు, వచ్చే నెల 13 నాడు ఎలక్షన్లు ఉన్నాయి. ధరంపూర్ అరవింద్ అని ఇప్పుడున్నాడు ఎంపీ ఒక ఆయన. మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏమో జగిత్యాల పెద్ద మనిషి ఉన్నాడు, తన పేరు జీవన్ రెడ్డి. మన ఆర్మూర్లో మొన్న ఓడిపోయిన జీవన్ రెడ్డి కాదు, తిన జగిత్యాల జీవన్ రెడ్డి. ఆడ 6 సార్లు ఎమ్మెల్యే చేసిండు జగిత్యాలకు, ఒక 10 ఏళ్ళు మంత్రి చేసిండు. చాలా మంచి వ్యక్తి, నిస్వార్థపరుడు, ఎప్పుడు కూడా ప్రజల సేవ చేసే వ్యక్తి. అటువంటి వ్యక్తిని సోనియా గాంధీ నిజామాబాద్ పార్లమెంటుకు ఎంపీ టికెట్ ఇచ్చింది. ఇప్పుడు మన అందరి మీద బాధ్యత ఉన్నది. ఈ అరవింద్ అనేటోడు ఓడైతున్నాడో బీజేపీోడు, అటు రేపు వస్తాడు. ఈ 5 ఏళ్ళకే ఒక్క పని కూడా వేయలే. రేపు పొద్దుగాల ఓటుకు 1000 వంచుతా, 2000 వంచుతా, ఓట్లు ఎట్లన్నా మాకేస్తారని పువ్వు గుర్తోడు ఆలోచన. కానీ మనం ఓట్లు 1000కి 2000కు ఆడిస్తే తీసుకుంటాం. కానీ మంచి నాయకుడికి ఎంపీగా గెలిపిస్తే మన పనులు అన్నీ అవుతాయి.
మన అందరి మీద బాధ్యత ఉన్నది. మేమందరం కూడా మా ఫతేపూర్ అక్క చెల్లెళ్లను, తల్లులను, అన్నదమ్ములను కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు చేతులు జోడించి నమస్కారం చేసి చెప్తున్నాం. రేపు రాబోయే ఎన్నికల్లో చేతు గుర్తు కోటేద్దాం.
గ్రామ ప్రజలకి, ముఖ్యంగా ఈరోజు ఉపాధి హామీకి వచ్చిన మహిళా మనులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మే 13, ఇంకా 3 వారాలు ఉంది, పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయమ్మా. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లు జరిగినాయి. మీ ఫతేపూర్లో ఎక్కువ శాతం బీజేపీకి రావడం జరిగింది. రాష్ట్రంలోనేమో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కానీ మన దగ్గర ఆర్మూర్లో మాత్రం బీజేపీ గెలవడం జరిగింది. అదే గెలవడం మనకి ఇక్కడ ఆర్మూర్లో కాంగ్రెస్ గెలిచింటే మనకి నిధులన్నీ కూడా ఇంకా మంచిగా జరుగుతుండే. ఇప్పుడు ఈ రోడ్ సమస్య ఉంది ముఖ్యంగా. చూసి 2 రోజులు అవస్థలు పడ్డారు. రోజు వస్తుండే మనోళ్ళు. వస్తే గతంలో ఏం జరిగింది, కేసీఆర్, ఈ జీవన్ రెడ్డి, పాత జీవన్ రెడ్డి ఉన్నప్పుడు వాళ్ళకి ఏం పేమెంట్లు చేయలే. పేమెంట్లు చేయకపోయేసరికి అవన్నీ ఆపేసిరు తోవని. ఆపితే మనం ఏం చేసినాం, మొన్న మళ్ళీ మన ముఖ్యమంత్రి గారిని అందరినీ కలిసి జర ఇబ్బంది పడుతున్నారు మా రైతులు, మా గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారు అంటే దీన్ని రోడ్ చాలు చేసినాం. 3 రోజుల్లో మీ ఫతేపూర్ దాకా వచ్చింది. మొన్న మళ్ళీ బీటీ రోడ్ వేసారు కదమ్మా, మళ్ళీ బందోబస్తు వేసారు. ఇక ఎవ్వరికి ఏం కాదు, ఇక మనం ఉన్నన్ని రోజులు గట్టిగా ఉంటుంది అది, అట్లా బందోబస్తు వేసారు. అట్లనే మీ గ్రామంకి కూడా మొన్న ఎన్ఆర్జిఎస్ కింద ఎన్ని పెట్టినాం, 8 లక్షల రూపాయలు సీసీ రోడ్లు పెట్టినాం.
8 లక్షలు.
ఒకటేమో ఈ గుట్ట మన
Keshavaswamy temple, Keshavaswamy temple, Chennakeshavaswamy temple
Chennakesava స్వామి పైన తోవ తయారు చేస్తారు కదా, దానికి ఒక 4 లక్షలు పెట్టినాం. ఊర్లో ఇంకొక దగ్గర drainage దానికి ఒక 4 లక్షలు అవి పెట్టినాం.
drainage drain మీద నుంచి
స్కూల్కి 10 లక్షల రూపాయలు పెట్టినాం అమ్మ. ఏది జెడ్పిహెచ్ఎస్ స్కూల్కి,
బాత్రూమ్లు, వాటర్
బాత్రూమ్లకి, వాటర్లకి,
10 లక్షలు రిపేర్ స్కూల్ మొత్తం.
అదే స్కూల్ మొత్తం కలిపి మన స్కూల్కి ఒక 10 లక్షల రూపాయలు పెట్టినాం. అట్లనే మనం ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చినామో ఓడిపోయినా కానీ మళ్ళా మేము తిరిగినాం, గ్రామ గ్రామం తిరిగినాం, ప్రజాపాలన పెట్టినాం, మీ ద్వారా అప్లికేషన్లు తీసుకున్నాం. మీకు రేషన్ కార్డులు లేవా, లేకపోతే ఇండ్లు లేవా, పెన్షన్ వత్తలేదా, ఎవరైతే బీడీ చేసుకునే వాళ్ళు ఉన్నారు 2014 కటాఫ్ పెట్టిర్రు, ఎవరెవరు వాళ్ళు ఉన్నారు అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఇంతలోపే మన బాబు చెప్పినట్టు మనం ఒక 4గిటికి మాత్రం ఇవ్వడం జరిగింది. 6లో 4 ఇచ్చినాం. ఏది ఇయ్యలే, పెన్షన్ రాలే ప్రధానంగా. ఇక ఇండ్లు కూడా అయిపోయినాయి. మన నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇచ్చేసిర్రు. మనము ఏంటంటే ఎవరికైతే మొదటి దఫాగా జాగా ఉందో జాగా ఉంటే కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తుంది. ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోగానే ఎవరికైతే జాగా ఉండి ఇల్లు లేదో వాళ్ళకి మాత్రం మొదటి దఫాగా 5 లక్షలు దశ వారీగా లక్ష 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 అట్లా 5 సార్లు ఇస్తారు. ఎట్లెట్లా మీరు పనులు చేసుకుంటా పోతుంటే అట్లట్లా ప్రభుత్వం నుంచి మీకు ఇక్కడ కమిటీ ఉంటుంది, ఇందిరమ్మ కమిటీ అని మన కమిటీ సభ్యులు ఉంటారు. వాళ్ళు ఆధ్వర్యంలో ఎవరికైతే ఇల్లు నిజంగా లేవో, ఎవరైతే అవస్థలు పడుతారో వాళ్ళకి ఇండ్లు వస్తాయి. పెన్షన్లు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి 4000 పెన్షన్ వస్తుంది. పాత పెన్షన్ ఎవరికైతే 2000 వస్తున్నాయో వాళ్ళకు కూడా 4000 వస్తాయి. అట్లనే బీడీకి సంబంధించింది 2014కి కటాఫ్ ఉంది, దాని తర్వాత కూడా చాలామంది ఉన్నారు. ఎవరెవరు నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు కూడా 4000 పెన్షన్ వస్తుంది. అట్లనే మన ప్రాంతం నుంచి ఎవరన్నా బయట దేశం పోయి అక్కడ ఏదన్నా జరగరాని జరిగి చనిపోతే వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. అట్లనే మీకు గ్రామంలో కానీ అభివృద్ధి కానీ అవన్నీ కూడా చేస్తున్నాం. మీరు ఏదైతే ఉపాధి హామీ కింద కూడా మనం మన ప్రభుత్వం కేంద్రంలో వస్తే, కాంగ్రెస్ పార్టీ వస్తే 400 రూపాయలు చేస్తుంది. ఉపాధి హామీ 400 రూపాయలు చేస్తుంది. ఈ ఉపాధి హామీని ఇప్పుడు ఏదైతే మీరు చేస్తున్నారో ఉపాధి హామీ, ఈ కార్యక్రమం చాలు చేసిందే కాంగ్రెస్ పార్టీ అమ్మ, తెలుసా? కాంగ్రెస్ పార్టీయే చాలు చేసింది, దాన్ని నడుస్తూనే ఉంది. రైతులకి కరెంటు జీరో కరెంట్ వస్తుంది కదా రైతులకు, అప్పటి నుంచో ఇస్తుంటే కదమ్మా ఫ్రీ కరెంట్, అది కూడా కాంగ్రెస్ పార్టీయే చాలు చేసింది. మొన్నటి మొన్న మీకు జీరో బిల్ ఇస్తున్నాం కదా, అది కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈ మిగతా పార్టీలు ఎవ్వరేం చేయరు. రానున్న రోజుల్లో వచ్చే ఎలక్షన్ల ఏ ఎలక్షన్ అయినా సరే, ఎంపీటీసీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది కనుక అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకేసి మంచి మెజారిటీతో గెలిపించుకుంటే మనకు నిధులు వస్తాయి. మన సమస్య ఇప్పుడు మీ ఊర్లో గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఉందమ్మా, ఎన్ని సంవత్సరాలు అయింది ఆ స్లాబ్లు వేసి చెప్పుర్రి?
కూలగొట్టి 2 ఏళ్ళు అయింది, ఇంకా
కొత్త స్లాబ్ వేసి 2 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు పెండింగ్ ఉంది.
2 సంవత్సరాలు అయిపోయింది.
నిలబెట్టి 6 నెలలు అయింది.
ఇంకా 5-10 లక్షలు తక్కువ పడ్డాయా అమ్మా? 10 లక్షలు తక్కువ పడ్డాయా కేసీఆర్కి, జీవన్ రెడ్డికి? ఇప్పుడు గ్రామ పంచాయతీ అనేది మీకు మీ గ్రామంలో ఏదైనా సమస్యలు ఉంటే ఏడికి పోయి చెప్పుకుంటారు, గ్రామ పంచాయతీ పోయి చెప్పుకుంటారు. వాస్తవమా కాదా? ఏమంటారమ్మా?
ఇప్పుడు అది అట్లా అయితేనే కదా ఆయన మూలకేసింది వాళ్ళిద్దరిని.
ఏదన్నా ఉంటే
ఇంకా జాలదా?
అందుకోసము మనం రాగానే ఇప్పుడు దాని మీద కూడా దృష్టి పెట్టినాం. గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా తయారు చేసుకుంటాము. అట్లనే ఏం చెప్పినాం, ఇప్పుడు ఇది కాలనీలు ఉన్నాయి, ఈ మన ప్రవీణ్ వాళ్ళ కాలనీ, ఇందిరమ్మ కాలనీ అటు అంటున్నాయి కదమ్మా. ఎవరిచ్చారు గతంలో ప్లాట్లు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది.
కావాలంటే హైదరాబాద్లో చాలా అవుతుండే ప్రభుత్వ జీతం, ఉద్యోగం చేస్తాడు కదమ్మా. మొదట హైదరాబాద్లో ఇస్తుండే, మెల్లగా మెదక్ వాళ్ళకి ఇస్తుండే, నిజామాబాద్ వాళ్ళకి ఇస్తుండే. ఇట్లా ఇచ్చే ఆదిలాబాద్ వాళ్ళకి ఇచ్చేసరికి 18వ 20వ తారీఖు ఇంకా కొద్దిగా లేట్ అయితే మళ్ళీ నెలొచ్చు. ఇప్పుడు ఎట్లయితే మీరు చెప్తారో 3 నెలల నుంచి 4 నెలల నుంచి ఉపాధి హామీ పైసలు వస్తలేవు అని, అవి ఎవరు ఇవ్వాలా? కేంద్రంకి వెళ్ళి వస్తాయి. ఉపాధి హామీ అనేది కేంద్రంకి వెళ్ళి వస్తుంది. ఇట్లా జీతం ఏం చేసినాం మనము, 1వ తారీఖు తీసుకొచ్చి పెట్టినాం. ఇప్పుడు ప్రతి ఉద్యోగస్తుడికి మీకు పెన్షన్లు కూడా 1వ తారీఖు వస్తుందా?
వస్తలేవు, వస్తలేవు, లేవు.
వస్తలేవా అమ్మా?
ఇప్పుడు ఎప్పుడైంది, ఇప్పటికి లేదు.
పింఛనే నెల నెల మొదటి అంటే మీదేమైంది, అంతకుముందు నెల 2 నెలలు ముందట రాలే. ఎలక్షన్ కన్నా ముందు ఏమైంది, 2 నెలలు రాలే. అవన్నీ ఇక మెల్లగా మెల్లగా లైన్ అయ్యకుండా వస్తుంది. చేతి గుర్తుని గెలిపించుకోర్రి జీవన్ రెడ్డి గారు అని చెప్పి జగిత్యాల నుంచి పెద్ద మనిషి, చాలా మంచోడు. ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు, 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు. రైతు, పెద్ద రైతు ఆయన, రైతు బాధలు తెలుసు, ప్రజల బాధలు తెలుసు. అట్లాంటి వ్యక్తిని గెలిపించుకుంటే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. మన బాధలు ఏవైతే పెద్ద మనిషి చెప్పిండో అవన్నీ బాధలు తీరాలంటే మనం ఇక్కడ చేతి గుర్తుని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి. ఇక మళ్ళీ ఆయన వచ్చిండు, అక్షంతలు ఇచ్చిండు, ఆయన గిట్లా చెప్పిండు గట్ల చెప్పిండు అని చెప్పి ఆయనతో మోసపోతే మాత్రం భగవంతుడే రక్షించాలి ఇక మిమ్మల్ని. ఓకేనమ్మా? ఇప్పుడు మొన్న సార్ ఇస్తా అని చెప్పిండా లేదా?
మొన్న రాకేష్ రెడ్డి గెలిచిండుగా పువ్వు గుర్తు, ఆయన ఊరూరు ప్రచారానికి వచ్చినప్పుడు చెప్పిండు.
ఇక ఆయనతో ఏం చేసినాం మనము, కొద్దిగేమో ఏమి ఇచ్చిండో ఏం చేసిండో తెలియదు కానీ ఆయనతో పోయి అటు ఇటు ఆగమాగం అయిపోయినాం. అట్లా కాకుండా ఆలోచన చేయండి. ఇప్పుడు రేపటి నాడు వచ్చే ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థి ఎవరు? గతంలో అరవింద్ అని గెలిపించిర్రమ్మా, ఏం చేయలే, మీ గ్రామానికి రాలే, ఏమి చేయలే. చేసిండా తెలుసా అసలు? ఆయన ముఖం చూసిర్రు ఎప్పుడన్నా? అందుకోసం మంచోళ్ళని గెలిపించుకోర్రి. ఇప్పుడు నేను 10 సంవత్సరాలకి వెళ్ళి తిరుగుతున్నామ్మా. నేను నాడు 8 సంవత్సరాల క్రితం మీ చిన్నకేశవ గుడికి బోరేపించిన 8 సంవత్సరాల క్రితం. ఇక మీ ఊర్లో అన్నదాన సత్రం ఉన్నా, ఇంకోటి ఉన్నా, ఇంకోటి ఉన్నా, మంచికి చెడుకి వచ్చుకుంటా పోతుంటే
అన్న సబ్స్టేషన్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది సంతోష్ రెడ్డి గారు.
అన్నీ మనం ఇచ్చినాయి, వాళ్ళు ఏమి ఇచ్చారు, ఏమి ఇయ్యలే.
అయితే
లాస్ట్కి రోడ్ ఏమన్నా వాళ్ళు చేస్తారు అనుకున్నాం, ఆ రోడ్ కూడా మళ్ళీ మన క్యాచ్ పడ్డది, మనం ఇయ్యాల.
ఇప్పుడు ఇంత చెప్పిండు అన్న, ఏమర్థమైంది? 4.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్.